నమస్తే, welcome to VSK News TV. Telangana తల్లి విగ్రహ రూపం మళ్ళీ వివాదాస్పదం అవుతా ఉంది. గత వారం రోజుల నుంచి కూడా ఈ చర్చ జరుగుతూ ఉంది. చివరికి రేవంత్ రెడ్డి రేపు 9వ తారీఖు ఆవిష్కరించినటువంటి తెలంగాణ తల్లి రూపాన్ని ఫోటో ఒకటైతే విడుదల చేశారు. దాని ప్రకారం చూస్తే ఆ ఫోటో ఎలా ఉందో ఒకసారి ఇలా చూడండి. ఈ ఫోటో ఇది రేపు 9వ తారీఖు రేవంత్ రెడ్డి ఆవిష్కరించనున్న తెలంగాణ తల్లి విగ్రహ రూపం. ఇది చూడండి, ఇది ఇన్నాళ్ళు తెలంగాణ ప్రజలు తెలంగాణ తల్లిగా దేవతగా కొలుచుకున్నటువంటి రూపం. ఇప్పుడు ఈ రెండో చూడండి, ఎంత సారూప్యం ఉంది, ఎంత తేడా ఉంది. ఇన్నాళ్ళు మనం పూజించుకున్న తెలంగాణ తల్లి ఒక దేవతల నిర్ణయ స్వరూపము, హుందాగా ఔన్నత్యంగా ఉంది. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి ఆవిష్కరిస్తున్న రూపం సాదా సీదాగా ఉండటంతో పాటు దీంట్లో అభ్యంతరకరమైనటువంటి రెండు అంశాలు ఉన్నాయి. ఇది సోషల్ మీడియాలో జరుగుతున్న అంశాలు, విమర్శలు. ఒకటి, ఈ తెలంగాణ తల్లి చేతి ముద్ర కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముద్రగానే ఉంది. ఇది ఆ హస్తం, ఎన్నికల హస్తం, అది కాంగ్రెస్ పార్టీ చిహ్నంలా ఉంది. అభయాస్తం అయితే రూపం వేరులా ఉంటుంది. అభయాస్తానికి ఈ ఎన్నికల రూపంలో చేయి గుర్తుకు చాలా తేడా ఉంది, స్పష్టంగా తెలుసుకోండి. రెండవ విమర్శ, ఇది రేవంత్ రెడ్డి కుటుంబానికి చెందిన భార్య బిడ్డల రూపంలో ఉందంటూ కూడా విమర్శిస్తున్నారు సోషల్ మీడియాలో. తెలంగాణ మనోభావాలను, తెలంగాణ యొక్క సాంప్రదాయాలను దెబ్బతీస్తూ రేవంత్ రెడ్డి ఈ తెలంగాణ తల్లి రూపాన్ని మార్చడం శిశుపాలుడి 100వ తప్పుగా భావించాలి. తప్పదు, శిశుపాలుడి 100వ తప్పుకు విష్ణుమూర్తి విష్ణు చక్రం వదలాలి. సమయం ఆసన్నమైంది. మరి అది ఎప్పుడు జరుగుతుందో వేచి చూద్దాం.